హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ బ్లాగ్స్కి స్వాగతం అండి. మనము ఈరోజు నుంచి మాఘమాసం స్టార్ట్ అయింది కదండి. మనము మాఘపురాణం చెప్పుకుందామండి. రోజుకో ఒక అధ్యాయం కింద మాఘపురాణం గురించి కూడా తెలుసుకుందామండి. తిరుప్పావై గురించి తెలుసుకున్నాం. ఇంకా ఈరోజు నుంచి మాఘపురాణం గురించి తెలుసుకోవాలని అందరము మనము ఈ పురాణం స్టార్ట్ చేసుకుంటున్నామండి. ఇంక ఈరోజు మొదటి అధ్యాయం అండి మాఘపురాణము. మాఘమాస మహిమ గురించి తెలుసుకుందామండి ఈ అధ్యాయంలో. స్నాన మహిమ, మాఘమాస మహిమ గురించి ఇంకా వీడియోలోకి వెళ్దామండి. అందరూ ఆదరిస్తారని, పురాణం అందరూ వినాలని కోరుకుంటూ, నన్ను ఆదరించి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటూ నేను ఈ పురాణాన్ని మనము స్టార్ట్ చేసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్దాము. మాఘమాసం మాఘపురాణం ఒకటో అధ్యాయము, మాఘమాసం మహిమ అండి. మిత్ర, రవి, సూర్య, భాను, ఖగ, పూష్ణ, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత్రు, అర్క, భాస్కరోభ్యా నమః. ఇప్పుడు మాఘమాస మహిమండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తికై పౌత్రమ కల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిదం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధియే వాసిష్ఠాయ నమో నమః. ప్ర ప్రపంచ దేశములన్నిటిలోనూ భారతదేశము కర్మ, ధర్మ, ధ్యాన పరాయణమై సర్వోత్తమమైన విశిష్ట స్థానాన్ని కలిగి ఉంది. అట్టి భారతదేశంలో హిమా హిమాలయాది పర్వతములు, గంగానది నదులు, నైమిషం మొదలైన అరణ్యములు మరింత పవిత్రమైనవిగా చేసిన పూజ మొదలైన వానికి అనేక రెట్లు ఫలితాన్నిచ్చేవిగా ప్రసిద్ధి చెందినాయి. వైశాఖము, ఆషాఢము, కార్తీకము, మాఘము మొదలైన పవిత్రములైన పుణ్యదాయకములైన కాలములలో చేసే స్నానం, జపం, తపం మొదలైన వాని వలన వచ్చే పుణ్యం భగణ్యమైనది, అంటే ఇంత అని లెక్కకు రానిది అని చెప్తున్నారు. పూర్వం మహర్షులు శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి, స్వామి, స్నానానికి, ధ్యానాధికమైన తపస్సుకి ప్రశాంతము, పావనము, సిద్ధప్రదము అయిన ప్రదేశాన్ని మాకి భూమండలంలో నిర్దేశింపుడు అని ప్రార్థించారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వారితో, మహర్షులారా, నేను నా చక్రాన్ని విసురుతాను. అది ఎక్కడ పడుతుందో ఆ ప్రదేశం తృణకాష్ఠ జల సమృద్ధమైన తపోయోగ్యమైన ప్రదేశంగా గుర్తించండి అని చెప్పి తన చక్రాన్ని విసిరినాడట. ఆ మహావిష్ణువు యొక్క చక్రనేమి పడిన ప్రదేశాన్ని నైమిషారణ్యం అని వ్యవహరిస్తూ శౌనకాది మహర్షులు అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. వారక్కడ నివ నివసిస్తూ యజ్ఞయాగాదులు చేస్తూ ఉంటే భూమండలంలో వివిధ ప్రాంతాల్లోని ఆయా ఆశ్రమాల్లోని మహర్షులు చూడడానికి వస్తూ ఉండేవారు. అలాగే రోమహర్షుడు, ఆయన కుమారుడు సూత మహర్షియు అందరిలా యాగాన్ని చూడడానికి విచ్చేశారు. యాగం చేసే మునులు వారిని ప్రార్థించి విరామకాలంలో పుణ్యకరమైన పుణ్య పుణ్యకరములైన కథలను విశేషాలను చెప్పి చెప్పించుకునేవారు. అంటే నైమిశారణ్యంలోని ఆశ్రమంలో జపహోమాదులు లేనప్పుడు పుణ్యకథా ప్రవచనాలు అందరికీ ఆనందాన్ని, మనస్థైర్యాన్ని, భగవద్భక్తిని పెంపొందించేవి. ఇలా ఒకప్పుడు శౌనకాది మహర్షులు చిరకాలం జరిగే యాగమునొక దానిని ప్రారంభించారు. ఆ యాగం కొన్ని సంవత్సరాలు జరుగుతుంది. అటువంటి యాగాన్ని చూడడానికి చాలామంది మునులు దేశం నలుమూలల నుండి ఆసక్తితో వచ్చారు. అలా వచ్చిన వారిలో సూత మహర్షి ఉన్నారు. శౌనకాది మునులు ఆయనకు ఎదురు వెళ్ళి సగౌరవంగా తీసుకొని వచ్చారు. తగిన ఆసనంపై కూర్చుండబెట్టి అతిథి సత్కారాలు చేసి ఆయనతో ఇలా అన్నారు: సూత మహర్షి, మీ తండ్రి గారు రోమ మహర్షుల వారు పురాణ ప్రవచనంలో ధర్మ విషయాలను ధర్మ విషయాలను వివరించడంలో సాటి లేని వారు. శరీరము పులకించి ఆనంద పారవస్యం చే రోమములు కూడా పులకించి పులకరించేటట్లు చేయగల సమర్థులు. రోమములకును హర్షము కలిగించువారు కనుక రోమహర్షణులని సార్థక నామధేయులైనారు. వారి కుమారులైన మీరు కూడా ఆయన అంతటి వారై ఆయనకు తగిన పుత్రులని అనిపించుకున్నవారు. మా అదృష్టవశం వలన మీరు యాగ సందర్శనకు వచ్చినారు. విరామ సమయంలో మాకు మీ ద్వారా పుణ్యకరమైన విషయాలను వినడం మరింత పుణ్య పుణ్యప్రదం అవుతుంది కదా. దయవంచి మాకు పుణ్య కథలని వినిపించండి అని ప్రార్థించారు. సూత మహర్షి వారి ఆద్య ఆతిథ్యాలను స్వీకరించి సుఖాసనంపై కూర్చొని వారి మాటలను విన్నాడు. వారందరికీ నమస్కరించి చిరునవ్వుతో, మీకు నా మీద ఉన్న అభిమానానికి కృతజ్ఞుణ్ణి. పుణ్యకార్యాలు జరిపి జరిగే చోట పుణ్యప్రదమైన విషయాన్ని చెప్పడం కూడా ఒక అదృష్టమే. అది కూడా యజ్ఞంలా పవిత్రమైన కార్యమే. ఈ రూపంగా నన్ను ఈ పుణ్యకార్యంలో ఇలా అన్వయించేటట్లు చేసే మీకు నేను కృతజ్ఞుణ్ణి. మా తండ్రి గారి వలన విన్నదాన్ని అనుసరించి వ్యాసమహర్షుల వారి దయావిశేషం చేత నాకు తెలిసిన విషయాలన్నీ మీ అనుగ్రహం చేత స్ఫురింపజేసుకొని యథాశక్తి వినిపించి మీ ఆనందాశీస్సులని భగవత్కృపను పొంద ప్రయత్నిస్తున్నాను. మీ ఆజ్ఞ ఏమిటి అని సవి సవినయంగా అడిగాను. అప్పుడు మునులు, సూత మహర్షి, లోగడ వైశాఖ మాసం, కార్తీక మాసం వైష్ణాలయాలను ఆయా మాసాల్లో చేయవలసిన వ్రతానుష్ఠాలను వివరించి మాకు ఆనందం కలిగించారు.
ప్రస్తుతం మాఘమాస మహిమను వివరింపుడు అని కోరారు. అప్పుడు సూత మహర్షి క్షణకాలం కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉండి తండ్రి గారిని గురువులను తలుచుకుని నమస్కరించి కనులు తెరిచి మునులకును మరలా నమస్కరించి ఇలా ప్రార్థించాడు. మహర్షి సత్తములారా, మీరు అడిగిన ప్రశ్న సారవంతమైనది, విశేషించి సామాన్య ప్రజానికానికి మరింతగా ఉపయోగించేది. చదువుకున్న వారు కొద్దిమంది అయినా యజ్ఞయాగాలు జపతపాలు చేసి పాపం పోగొట్టుకు పుణ్యం సంపాదించుకుంటారు. పై విధంగా చేసే సావ సావకాశం లేని వారు తరించడానికి ఈ విషయం బాగా ఉపకరిస్తుంది. పూర్వం ఒకప్పుడు జగన్మాత అయిన పార్వతీదేవి పరమేశ్వరుని ఇదే విషయాన్ని అడిగింది. గృత్సమద మహర్షి మొదలైన వారు చెప్పిన విషయాలను పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పిన విషయాలతో పాటు చెప్పేదను వినండి. పార్వతీదేవి పరమేశ్వరునితో, విశ్వాత్మ స్వర సర్వలోకేశ్వర సర్వభూత దయానిధి ప్రాణేశ్వర, మీ మాటలు అమృతము కంటే మధురాతి మధురములైన చెవులకు మరింత ఇంపుగానున్నవి. మాఘమాస మహిమను వివరింపకోరుచున్నానని ప్రశ్నించెను. అప్పుడు పరమేశ్వరుడు, కళ్యాణి జగన్మంగళ, నీవు అడిగిన విషయములు మిక్కిలి నిగూఢమైనది, గంభీరమైనది, నాకిష్టురాలమైన నీకు చెప్పరానిది ఏముండును? తప్పక చెప్పెదను వినుము. సూర్యుడు మకర రాశిలో ఉండగా మాఘమాసమున ప్రాతకాల స్నానము చేసిన వారు పాప విముక్తులై ముక్తి నొందుదురు. గోవుగిట్ట చేసిన గుంటలో మాత్రం మునిగిన జలప్రవాహంలోనైనా చేసిన స్నానం అధిక పుణ్యప్ర పుణ్యఫలప్రదం. మొదటి స్నానం వాని సర్వపాపములను పోగొట్టును. రెండవ స్నానం వానికి వైకుంఠం లోకప్రాప్తిని కలిగిస్తుంది. మూడవ స్నానం అతనికి శ్రీ మహావిష్ణువే రుణగ్రస్తుడయ్యేటట్లు చేస్తుంది. ఇట్టి పుణ్యాత్మునికి నేనేమి ఇవ్వాలని శ్రీ మహావిష్ణువే ఆలోచనలో పడును. ప్రయాగలో మాఘమాసంలో గంగా స్నానం చేసిన వానికి పునర్జన్మ ఉండదు. మాఘమాసంలో ఉదయాన్నే నదీ ప్రవాహంలో గాని సరస్సులో గాని స్నానం చేసిన వారికి ముక్తి కలుగుతుంది. ఊరికి వెలుపల ఉన్న సరస్సు, నూయి, కాలువ మొదలైన వారిలో చేసిన స్నానం పాపనాశనం, మోక్షదాయకం సుమా. తెలిసిన కాని తెలియక కాని బలవంతంగా కాని మాఘమాసమున ఒక మారు స్నానమైనను సూర్యోదయమునికి ముందుగా చేసినచో వాని పాపములు అన్నీయును పోవును. భక్తిభావముతో నెల అంతయు చేసినచో విష్ణులోకమును చేరును. స్నానము చేసి పురాణము విన్నచో అతడు ఋషి అయి జన్మించును. మాఘ స్నానమును మాని విష్ణువును అర్చింపక దానము చేయక పురాణమును వినక మాఘమాసమును గడిపిన వానికి మనోవాక్కాయ సంబంధములైన పాపములెట్లు పోవును.
అతడు భయంకరమైన కుంభీపాక నరకమున బాధపడును. మదగర్వముచే మాఘస్నానము మానిన అధముడు నీచ జన్మములను పలుమార్లు పొందును. చలికి భయపడి స్నానము చేయని వారిని చూడరాదు. అట్టి వారిని చూచిన పాపము పోవలెనన్నచో సూర్యుని చూచి నమస్కరించవలెను. ప్రాతకాల మాఘ స్నానము చేయని వారు పెక్కుమార్లు నీచ జన్మలను పొందుదురు సుమా. దరిద్రులైనను బాలురైనను ప్రాతకాల స్నానము చేసిన మహావిష్ణువు దయను పొందెదురు. చిన్నపిల్లలు, అశక్తులైన వృద్ధులు హరినామస్మరణ చేయుచు ముమ్మారు జలబిందువులను శరీరంపై చిలకరించుకొన్నను పుణ్యమే. నీచుడైనను మాఘస్నానము చేసిన పాపములను వీడి పుణ్యాత్ముడగును. ఎట్టి పాపకర్మలు ఆచరించిన వాడైనను మాఘమాస ప్రాతకాలమున మా మా యందు స్నానమాడినచో వాని పాపములను మేము నశింపజేయుదమని జలములు ఘోషించుచున్నవి. మాఘస్నానము చేసిన వానికి సంసార భయము లేదు. ఆడంబరము కొరకు గాని భయము చే గాని బలవంతముగా గాని మాఘస్నానము చేసిన వాడు పాప విముక్తుడై పుణ్యాత్ముడగును. అశక్తుడు తాను మాఘస్నానము చేయలేకపోయినచో స్నానము చేసిన వానికి దక్షిణనిచ్చి వాని నుండి స్నానములను స్నాన ఫలమును పొందవచ్చును. ఈ మాఘమాసమున నిరుపేదలకు వస్త్రదానము కాని కంబళ దానము కాని చేసిన స్నాన ఫలము నొంది పుణ్యవంతులగుదురు. వస్త్రములు కానీ కంబళ్ళు కానీ దానం చేస్తే స్నాన ఫలము నొందుతారటండి, పుణ్యవంతులవుతారట. బలవంతముగా స్నానము చేసిన వారికిని చేయించిన వారికిని పుణ్యము కలుగును. ఈ స్నానమును అన్ని వర్ణముల వారును చేయవలెను. మాఘ స్నానము చేయు వారిని నిందించినను హరి పరి పరిహరించినను నివారించినను మహాపాపములు కలుగును. పార్వతి, మాఘస్నానము సద్యోముక్తి ప్రదము, దానికి సాటి లేదు. శక్తి లేని వారు కాలు చేతులను కడుగుకొని ఆచనమును ఆచమనము చేసి పురాణమును విన్నను. చూడండి, స్నానము చేయకున్నను పురాణమును విన్నను వారికి స్నాన ఫలము కలుగును. నోట్ this point అండి. అన్ని మాసములలో మాఘమాసము ఉత్తమము. శ్రీహరి దేవతలందరిలో ఉత్తముడు. వృక్షములలో అశ్వత్థ వృత్తము ఉత్తమము. తేజోవంతులందరిలో సూర్యుడు ఉత్తమము. శాస్త్రములన్నింటిలో వేదములు ఉత్తములు. కావున మాఘమాస స్నానము చేయు వారిని నిందించినను నివారించినను మహాపాపములు కలుగును. నాలుగు వర్ణముల వారిలో బ్రాహ్మణుడు ఉత్తముడు. పర్వతములలో మేరు పర్వతము ఉత్తమము. కావున మాఘస్నానము అనంత పుణ్యఫల ఫల పుణ్యప్రదము సుమా. దిలీపుడను మహారాజు పెక్కు యాగములను చేసిన పుణ్యాత్ముడు, ఉత్తముడైన ప్రజాపాలకుడు. ఇతడొకనాడు వేటకు పోయెను. అనేక మృగములను వేటాడి అలసిపోయెను. మనోహరమైన సరస్సునొక దానిని చూచి అచ్చట కొంతకాలము విశ్రమించి విశ్రయించి తన నగరమునకు ప్రయాణమయ్యెను. అప్పుడు వృద్ధ బ్రాహ్మణుడు ఒకడు ఆ మహారాజునకు కనిపించెను. రాజు వానికి నమస్కరించి ఆశీస్సులనందెను. ఆ బ్రాహ్మణుడు, మహారాజా, పరమ పవిత్రమైన మాఘమాసమును ఈ సరస్సును స్నానము చేయకుండా పోవుచున్నావేమి? మాఘమాసమున చేయు నదీ స్నానము కాని సరస్సు స్నానము కాని మిక్కిలి పుణ్యమునిచ్చునని జరుగవా అని ప్రశ్నించెను. రో రాజు స్నానమా స్నానం స్నా మాఘస్నాన మహిమను చెప్పుడని కోరగా అతడు, రాజా, నీవు ఇప్పుడు ఈ సరస్సును తప్పక స్నానం చేసి పొమ్ము. మాఘమాస స్నాన మహిమను నీ గురువగు వశిష్ఠుల వశిష్ఠ మహర్షి వలన తెలుసుకొనుమని చెప్పి తన దారిన పోయెను. దిలీప మహారాజు మాఘస్నాన మహిమ తెలుసుకొనవలెనని తమ కులగురువులైన మహా వశిష్ఠ మహర్షి ఆశ్రమమునకు వెళ్ళెను. గురువును దర్శించి నమస్కరించి మాఘమాస స్నాన మహిమను తెలుపగోరెను. వశిష్ఠ మహర్షి దిలీపునకు ఆశీర్వదించి ఇట్లనెను, నాయనా దిలీప, నీ కోరిక విశిష్టమైనది. మాఘమాసము చాలా విశిష్టత కలిగినది. మాఘమాసము శివకేశవ ప్రీతికరమైనది. ఈ నెలలో చేసిన పుణ్యకార్యములు ఇతర దినములలో చేసిన పుణ్యకార్యముల కంటే ఎక్కువ పుణ్యమునిచ్చును. మాఘమాసమున ప్రాతకాలమును చేసే స్నానమే సర్వపాపములను పోగొట్టి అక్షయములైన పుణ్యఫలములనిచ్చును. స్నానమే ఇంత అధికమైన పుణ్యమునిచ్చినచో పూజ పురాణ శ్రవణము వలన ఎంతటి ఫలముండును ఊహించుకొనుము. మాఘ స్నానము వలన సర్వ దుఃఖములను పోగొట్టుకొని శుభలాభములను పొందిన పొందిన కొందరి వృత్తాంతములు వివరింతును. దానిని బట్టి మాఘమాస వైశిష్టములు తెలుసుకొని యత్నింపుము. పూర్వమొకప్పుడు భయంకరమైన క్షామము, వానలు లేకపోవుట, పంటలు పండకపోవుట మొదలైన లక్షణములు గల కరువు వింధ్య హిమాలయ పర్వతముల మధ్యనున్న భూమిలో కలిగెను. దీని వలన సామాన్య జనులు, ప్రభువులు, మునులు, మహర్షులు, పశువులు, పక్షులు, సర్వప్రాణులు మిక్కిలి బాధపడినవి. అట్టి వారిలో భృగు మహర్షి ఒకడు. అతడును ఆ ప్రాంతమును విడుచుటకు ఇష్టము లేకుండాను కైలాస పర్వత ప్రాంతము కడకు చేరి తనకు నచ్చిన ప్రదేశమునందు ఆశ్రమము నిర్మించుకొని తపమాప తపమాచరించుకొనుచుండెను. పవిత్రము పవిత్రము మనోహరము అయిన ఆ దివ్యక్షేత్రమునకు గంధర్వులు, యక్షులు, కిన్నరులు మున్నగు తేజ దేవజాతుల వారును వచ్చుచుండిరి. అచట వివరించి ఉత్సాహమును పొందుచుండిరి. ఒకనాడు గంధర్వుడొకడు భార్యాసమేతుడై ఆ ప్రదేశమునకు వచ్చెను. అతడు భృగుమహర్షికి నమస్కరించెను. అతని శరీరము మిక్కిలి సుందరమైన, గంభీరమైన, మనోహరమైన, విచిత్రమై ఉండెను. వాని మొగము మాత్రము పులిమొగమై ఉండెను. మొహం మటుకు పులిమొగమై ఉండింది. ఇందువలన అతడు ఎంత చక్కగానున్నను పులిమొగము వలన విచిత్రముగా భయంకరమై ఉండెను. అతడు భృగు మహర్షికి నమస్కరించిన తర్వాత, మునీశ్వర, నాకు భోగభాగ్యములన్నీ ఉన్నవి. ఈ నా భార్యను చూ చూసితిరి కదా. ఈమె సౌందర్యము, గుణ సంపద నిరుపమానములు. నేను గంధర్వుడను. మానవుల కంటే దివ్యశక్తులు కొని ఉన్నవి కొన్ని ఉన్నవి. కానీ భయంకర వికారమైన ఈ మొగము నాకు బాధాకరమగుచున్నది. దీనిని పోగొట్టుకొనుట ఎట్లో తెలియరాకున్నది. ఈ వికారము వలన నాకు గల స సుఖములు భోగములు నన్ను సంతోషపరచుటలేదు. దయ ఉంచి నాకే వికార రూపము పోవు ఉపాయమును చెప్పుడని ప్రార్థించెను. భృగు మహర్షి గంధర్వుని పరిస్థితి చూచి జాలి జాలి కలిగినది. వానికి సాయపడవలనని నాయన, పురాకృత కర్మము ఎవని ఏవనిని విడు ఎవనిని విడువదు. గత జన్మతో గత జన్మలో చేసిన పాపము వలన నీకు స్థితి కలిగినది. పాపము, దురదృష్టము, పేదరికము ఇవి మూడును అవి జీవిని బాధించును. ఇట్టి వానిని పోగొట్టుకుని శుభలాభములు పొందవలనైన పుణ్యనదుల యందు స్నానము, పవిత్ర క్షేత్రములందు దేవపూజ చేసుకునవలెను. ఇట్టి వానిని పవిత్రమైన కాలమును చే కాలమున చేసినచో సద్య ఫలము కలుగును. కాలమంతయు మంచిదే అయినను మాఘమాసము ఇష్టమైనది. ఈ నెలలో చేసిన స్నానము, పూజ, జపము, తపము జీవికి గల పాపములను పోగొట్టి శుభములను వెంటనే కలిగించును. అన్ని పుణ్యనదుల్లో స్నానము స్నానమాధికములు చేసినచో వచ్చో ఫలితము మాఘమాసంలో నదిలో కానీ, సముద్రంలో కానీ, కాలువలో కానీ, సెలయేరులో కానీ ఏ స్వల్ప స్వల్ప జల ప్రవాహమైనను అందు స్నానము చేసినచో వచ్చును. అనగా మాఘస్నానమును ఏ ప్రవాహమును చేసినను సర్వతీర్థములందు చేసిన పుణ్యము నిచ్చునంత గొప్పది. ఏ జాతి వారికైనాను అనంత పుణ్యమునిచ్చును. నీ అదృష్టవశమున ఇది మాఘమాస ప్రారంభము కావున నీ భార్యతో పాటు ప్రతిదినము ప్రాతకాలమున మాఘస్నానము, ఇష్టదేవత పూజను అచ్చటనున్న నదిలో చేయుము అని భృగుమహర్షి ఆ గంధర్వునకు చెప్పెను. ఆ గంధర్వుడు ముని చెప్పు చెప్పినట్లుగా అచ్చటి నదిలో స్నానమును, తీరమున ఇష్టదేవత పూజను విడవక మాఘమాసమంతయు చేసెను. ఆ పుణ్యవశమున వాని పులిమొగము పోయి వానికి సుందరమైన ముఖము వచ్చెను. గంధర్వుడును ఆశ్చర్యపడి మాఘమాస మహిమను కీర్తించెను. కృతజ్ఞుడై మునికి భార్యతో పాటు సంస్కరించెను. ముని ఆశీర్వాదము నొంది తన భార్యతో పాటు తన లోకమునకు ఏగెను. దిలీప మహారాజా, మాఘస్నానం మహిమను గమనించితివా? మరి ఒక కథను చెప్పుదును వినుమని వశిష్ఠుడు మరలా ఇట్లు పలికెను. ఇదండి ప్రథమో అధ్యాయము సమాప్తము. రెండో అధ్యాయములో దిలీప మగరాజు మహాస్నానమును గమనించితివా అని చెప్పి మరి ఒక కథను వశిష్ఠులు మరలా ఇట్లు చెప్తారు చెప్తానని చెప్పారు. అది రెండో అధ్యాయంలో తెలుసుకుందాము. ఓ భాస్కరాయ విద్మహే, ఓం భాస్కరాయ విద్మహే, మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి. అందరికీ ధన్యవాదములు.